ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు నార్త్ ఇండియా వైడ్ గా ప్రభాస్ సలార్ సినిమా మంచి టాక్ ని సొంతం చేసుకుంది. నార్త్ లో సరిగ్గా డైరెక్టర్ దొరకపోవడంతో కలెక్షన్స్ డల్ గా ఉన్నప్పటికీ పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇప్పుడు అయితే ఖాన్సార్ నగరం ఎక్కడుందో తెలుసా అనే వార్తలు సోషల్ మీడియా వేదికగా ఎక్కువగా వైరల్ అవుతుంది. అక్కడ నివసించేది ఎవరు అనేది కూడా చాలా వరకు ఫ్యాన్స్ ని ఆసక్తిగా నెలకొల్పి సోషల్ మీడియా వేదికగా అదే విధంగా ఇంటర్నెట్ లో తెగ వెతికేస్తూ ఉన్నారు. సో సలార్ సినిమా కథ ఖాన్సార్ అనే నగరం చుట్టూ తిరుగుతుంది. అయితే ఈ సినిమాలో చూపించిన ఈ నగరం నిజంగానే భారతదేశంలో ఉందా లేక సినిమా కోసం క్రియేట్ చేశారా అనే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు ఆడియన్స్. అయితే ఈ సినిమాలో మాత్రం ఈ నగరం పాకిస్తాన్ గుజరాత్ మధ్య ఉందని చూపించారు. దీంతో నిజంగానే అక్కడ ఈ నగరం ఉందా అనే అనుమానాలు వచ్చాయి. నిజానికి ఖాన్సార్ అనే నగరం ఉంది, కానీ సినిమాలో చూపించినట్టు పాకిస్తాన్ గుజరాత్ మధ్య కాదు, ఇరాన్ లో ఉంది. ఈ ఇరాన్ ఖౌన్సార్ కాంటీ అనే నగరం ఇరాన్ లోని ఇన్సుహార్ ప్రావిన్స్ లో ఉంది. ఇక్కడ 22,000 పైగానే పర్షియన్స్ నివాసం ఉన్నట్టు తెలిసింది. అయితే ఈ సినిమాలో చూపించినటువంటి ఖాన్సార్ నగరానికి ఇరాన్ లో ఉన్న ఖాన్సార్ కౌంటీకి అసలు పోలిక ఉండదు. ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా దూసుకుపోవడంతో ఖాన్సార్ సిటీ గురించి తెరపైకి వచ్చింది. ప్రస్తుతం సలార్ పార్ట్ 1 బాక్సాఫీస్ వద్ద దూసుకుపోవడంతో పాటు పార్ట్ 2 కోసం ఫ్యాన్స్ తెగ వెయిట్ చేస్తున్నారు. ట్విస్ట్ కూడా అదిరిపోయిందని చెప్పొచ్చు. ఈ సినిమా దాదాపు 400 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కించి భారీ కలెక్షన్ రాబట్టే అవకాశం ఉందని తెలుస్తుంది ట్రేడ్ పండితుల నేపథ్యంలో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న షేర్ బటన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ లేదా ఇతర ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క యూట్యూబ్లో పొందవచ్చు. Thank you for watching.